స్నానాలు చేసి ఒడ్డుకొచ్చేరి ఈ స్వాములు కూడా నాయన ఎలాగున్నారంటే ఎండకయ్యరి కుళ్ళు కూడా ఇప్పుకుంటున్నారు. ఇప్పుకుండేటప్పుడు ద్వారకారాజు మంగ తండ్రి గారు పూజకి పువ్వులు కని వచ్చి ఏడుగురు స్వాముల్ని చూసేయండి. ఏడుగురు స్వాముల్ని చూసి ఏడు గడియల సేపు మోర్చ చెందేడు. నాయన ఎప్పుడైతే మోర్చ చెందాడో తనలో తన మోస తీర్చుకున్నాడు. తీర్చుకుంటూ కూడా అలాగనుకుంటున్నాడు. ఆ ద్వారకారాజు కూడా ఓ ఏ తల్లి కన్న బిడ్డలో ఏ ఊరో ఏ పల్లెో అందరిది ఒకే జోడి, అందరిది ఒకే ఈడి. నాయనా ఈ స్వాముల్ని కూడా మనం పలకరింతే పంచ పాపాలు కూడా పాసిగల్లిపోను అని కూడా ద్వారకారాజు అనుకుంటున్నాడు. తనలో తన మనసు తీర్చుకుని ఆ స్వాముల దగ్గరికి వెళ్ళి అలాగ అడుగుతున్నారు, నాయనా స్వాములారా, ఏ ఊరు స్వాములా, ఏమి మీ పేరండో, అదిగా ఊరేటి పల్లెటి వస్తుంటామేటి, ఆ ఊరేటి పల్లెటో ఆ మొత్తం తామేటండో, అదిగో నీకమా నా పేరు ఏటండి, అవునా ఆ నీకమా ఆ పేరులే చెప్పండు, ఆ మేము కన్నా మీ తల్లి రాళ్ళుగా అన్నదా.